ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఆగస్టు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో ఒక వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజులు గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీకు మంచి లాభాలు రాబోతున్నాయి. గ్రహ బలం మీకు ఈ సమయంలో ఎక్కువగా ఉండబోతుంది. మీ కష్టాలు తీరిపోయి అదృష్టం మీకు పట్టబోతుంది. ఈ సమయంలో మీకు ఊహించని ఫలితాలు రాబోతున్నాయి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి cell number nine three nine two five nine seven four nine one. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు అర్థం అవుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి ఆగస్టు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో అయితే మీకు గ్రహాల మార్పు వల్ల మీకు ఊహించని ఫలితాలు రాబోతుంది. ఈ సమయంలో మీ యొక్క కష్టాలు తీరిపోయి అదృష్టం అనేది మీకు పట్టబోతుంది. ఈ సమయంలో గోచారం గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉండే సమయం ఇది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరు ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు మనస్సు చాలా బలమైనది. వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎవరి మీద ఆధారపడరు. వీరు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కని కలిగి ఉంటారు.
ఈ రాశి వ్యక్తులు ఏ పని అయినా మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వీరు వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. డబ్బు సంపాదించాలని వీరు నిరంతరం కష్టపడుతూ ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. వీరి కళ్ళలో గొప్ప తేజస్సు ఉంటుంది. మాటల్లో చురుకుదనం అయితే అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరుగుతారు. ఎన్నో బాధలు పడతారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. అయినా సరే ఈ రాశి వారికి మంచి జీవితం అని ఇది ఉంటుంది. ఈ రాశి వారు చాలా నిజాయితీ పరులు. కష్టపడే తత్వం అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ అది పూర్తి చేసే వరకు వీరు ఊరుకోరు అని చెప్పుకోవచ్చు. మంచి క్రమశిక్షణను, పట్టుదలను వీరు కలిగి ఉంటారు. వీరికి ఒక పెద్ద కోరిక అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరికి ముక్కుసూటి తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. జీవితంలో అయితే వీరు ఎప్పుడూ పై స్థాయిలో ఉండాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరని చెప్పుకోవచ్చు. వీరు అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని అనుకుంటూ ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. ఏ కష్టం వచ్చినా కానీ వారు తోడుగా ఉండరు, సహాయం అనేది వీరికి అందించరు అని చెప్పుకోవచ్చు. నమ్మిన వారి చేతిలో వీరు ఎక్కువగా మోసపోతూ ఉంటారు. ఈ రాశి వారు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దైవం యొక్క తోడు అయితే వీరికి ఎప్పుడూ ఉంటుంది. దానివల్ల వీరైతే ప్రతి పనిలో విజయాలను సాధిస్తూ ఉంటారు. ధైర్యంతో వీరు విజయాలు సాధిస్తూ ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఆగస్టు పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో అయితే ఒక వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ ఈ సమయంలో రాబోతున్నారు. ఈ సమయంలో అయితే మీకు ఊహించని అద్భుతాలు జరుగుతాయి. గ్రహ బలం మీకు ఎక్కువగా ఉండటం వల్ల ఈ సమయంలో మీ కష్టాలు బాధలు తీరిపోయి అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది అని చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారికి గతంలో అయితే ఎన్నో సమస్యలను, బాధలను అయితే వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే వీరి యొక్క సమస్యలు అయితే తీరే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ రాశి వ్యక్తులు ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ సమయంలో కష్టపడ్డ వారికి మాత్రం మంచి ఫలితాలు దక్కుతాయని చెప్పుకోవచ్చు. కష్టే ఫలి అనుకున్న వారికి మంచి లాభాలు పొందే అవకాశాలు వస్తున్నాయి. ఈ సమయంలో అయితే ఆర్థిక లావాదేవీ విషయంలో మాత్రం మీరు కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీరు కొత్త వ్యాపారం మొదలు పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. ఈ సమయంలో మీ యొక్క కల నెరవేరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ సమయంలో మీరు చిన్న వ్యాపారం మొదలు పెడితే అధిక లాభాలను చూస్తారు. దాంట్లో అయితే మీరు పెద్దవారి సలహాలు కూడా మీరు తీసుకోవడం చాలా ఉత్తమమైన పద్ధతి. అయితే ఆగిపోయిన పనులు కూడా మీకు ఈ సమయంలో ముందుకు సాగుతాయి. కుటుంబంలో ఆనం ఆనందంగా ఉంటారు. ఈ సమయంలో పనులు చురుకుతనంతో వ్యవహరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోర్టు కేసులు కూడా మీకు అనుకూలమైన ఫలితాలని ఇవ్వబోతున్నాయి. ప్రతి పనిలో మీరు విజయాలు సాధిస్తారు. మీ యొక్క కోరికలు తీరుతాయి. ఈ సమయంలో అయితే వివాహ ప్రయత్నాలు ఎప్పటి నుంచో చూస్తున్నాం కానీ కుదరట్లేదు అని అనుకున్న వారికి ఈ మాసం చివరిలో వివాహాలు కుదిరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామి యొక్క ప్రేమ కూడా మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీకు శత్రువులు కూడా అధికంగా ఉండబోతున్నారు, జాగ్రత్త. అయితే ఈ వృశ్చిక రాశి వారు మాత్రం వ్యాపారం చేసే వ్యక్తులకు ఈ సమయంలో మీకు గురువు అనుకూలంగా ఉండటం వల్ల వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉన్నాయి. ఈ సమయంలో పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు ఈ సమయంలో శ్రమ అధికంగా ఉండబోతుంది. అలాగే మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా మీరు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వ్యక్తులు మాత్రం ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు ఏ పని చేసినా, ఏ పని మొదలుపెట్టినా ఎవరితో షేర్ చేసుకోకండి. ఆ పని పూర్తయిన తర్వాత ఎవరితోనైనా చెప్పుకోండి. ఈ సమయంలో ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. ఈ సమయంలో మీరు గతంలో ఎవరికైనా మీ యొక్క సహాయాన్ని అందించినట్లు అయితే, మీరు ఆర్థిక సహాయం కావచ్చు, మాట సహాయం అందించినట్లు అయితే అటువంటి వ్యక్తులు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. మీ యొక్క మంచితనాన్ని వారు గుర్తించి మీ దగ్గరికి అయితే వారు వచ్చే అవకాశాలు ఈ మూడు రోజుల్లో మనకు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు శివారాధన ఎక్కువగా చేసుకోండి, మంచి ఫలితాలు లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.